డి న్యూస్కి స్వాగతం. మహాశివరాత్రి సందర్భంగా మార్కాపురం జిల్లా కనిగిరి నియోజకవర్గంలోని చంద్రశేఖరాపురం మండలం కోయిలంపాడు పంచాయతీలోని మిట్టపాలెం గ్రామంలో వెలసి ఉన్న శ్రీ మిట్టపాలెం నారాయణస్వామి దేవస్థానం మహాశివరాత్రి సందర్భంగా బ్రహ్మోత్సవాలకు ముస్తాబైంది. ఆలయాన్ని విద్యుత్ దీపాలతో అలంకరించారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు సోమవారం మిట్టపాలెం నారాయణస్వామి దేవస్థానంలో ఆలయ కార్యనిర్వహణ అధికారి శ్రీగిరిరాజు నరసింహబాబు మరియు వ్యవస్థాపక ధర్మకర్త కొమ్మినేని చిన్న ఆదినారాయణకు దేవస్థానంలో పూజారులు వారికి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అనంతరం వారు దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వారికి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణ అధికారి శ్రీగిరిరాజు నరసింహబాబు మాట్లాడుతూ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు నేటి నుంచి ప్రారంభమయ్యాయని ఆయన అన్నారు. 15వ తేదీ ఆదివారం వరకు అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయని ఆలయ ఈవో శ్రీగిరిరాజు నరసింహబాబు తెలిపారు. బ్రహ్మోత్సవాలకి రాష్ట్ర నలుమూల నుంచి వచ్చే భక్తులకి అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఆయన తెలిపారు. భక్తులు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని ఆయన కోరారు. మరిన్ని వార్తల కోసం డి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.